హలో అందరికీ, welcome to my channel. So ఈరోజు రెసిపీ అయితే పెసర్లతోనే నేను కిచిడి చేశానండి. రసం రైస్ అని కూడా అనుకోవచ్చు దీన్ని మనము. సో చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో చూస్తాం. సో ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది అన్నట్టు మా చిట్టి ఫ్యామిలీ, మా చిట్టి తల్లి సూపర్ అని చెప్తుంది, తనకు కూడా రెసిపీ నచ్చిందంట. సో చూడండి ఎట్లా ఉంది అంటే సూపర్ ఉంది అని చెప్తుంది. చూసినారు కదా, ఇది అన్నట్టు మా చిట్టి తల్లి చెప్తుంది సో ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
సూపర్ ఉందా? తిను.
ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఒక గ్లాస్ బియ్యానికి హాఫ్ గ్లాస్ లేదంటే హాఫ్లో హాఫ్ పెసర్లు వేసుకొని ముందుగా కడిగి నానబెట్టేసుకోవాలి. సో దాని తర్వాత దీనికి కావాల్సిన ఐటమ్స్ అయితే టమాటోస్, ఆనియన్స్, మిరియాలు, వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం చింతపండు అండి. సో రెడీ పెట్టుకున్న తర్వాత ముందు కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని వేయడం తర్వాత జీలకర్ర, ఆవాలు, మిరియాలు వేసుకోవాలి. మిరియాలు దంచి వేసుకున్నా పర్వాలేదండి, అలాగే వేసుకున్నా పర్వాలేదు. సో దాని తర్వాత వెల్లుల్లి అలాగే ఎండుమిర్చి వేసుకొని దాంట్లోనే కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోనే టమాటోస్ కూడా యాడ్ చేసేసుకొని పసుపు కూడా వేసుకొని సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. దాంట్లోనే కొంచెం కారం కూడా యాడ్ చేసుకొని కొంచెం ధనియా పౌడర్ వేసుకొని బాగా కలిపి కొద్దిసేపు అయితే మగ్గనిచ్చుకోవాలండి టమాటోస్ అంతా కూడా. సో లైట్గా మగ్గిన తర్వాత దాంట్లోనే మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యము అలాగే పెసర్లు ఉన్నాయి కదా, సో అదంతా కూడా వేసేసుకొని దానికి సరిపడా వాటర్ అయితే వేసేసుకోవాలి. మనకు నార్మల్గా రైస్ కావాలనుకుంటే కనుక కొంచెం తక్కువగా వాటర్ వేసుకోవాలి. రసం రైస్ లాగా కొంచెం వాటరీగా కావాలనుకుంటే ఒక 4-5 గ్లాసులు ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. దాంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకొని అలాగే లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 4-5 విజిల్లు రానిస్తే ఈజీగా రెడీ అయిపోతుందండి రసం రైస్, లేదంటే కిచిడి అనుకోవచ్చు మనము దీన్ని. సో టేస్టీగా అయితే రెడీ అయిపోయింది. ఇలా ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. సో చాలా టేస్టీగా ఉందండి అండ్ హెల్తీ కూడా అనమాట. ఈ పెసలు మనకు చాలా హెల్త్ని ఇస్తాయి. సో ఇదన్నట్టు సంగతి. చాలా టేస్టీగా రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడు నేను ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదా, వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో నేనైతే ఇంకా వేడివేడిగా మా ఆయనకైతే ఇచ్చేసిన. ఇంకా నేను మా చిట్టుతల్లి కూడా వేసుకున్నాం అన్నట్టు. మా చిట్టుతల్లి కూడా చాలా బాగా నచ్చిందంట, సూపర్ అని చెప్తుంది. చూసినారు కదా ఎంత బాగుందో అని చెప్తుంది.
సూపర్ ఉందా? తిను.
సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదా, సింపుల్ రెసిపీ అండి. అప్పుడప్పుడు ఇలా బియ్యంతో పాటు పప్పు కూడా నానబెట్టేసుకుని ఇలా కిచిడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. So thanks for watching. Subscribe my channel.